ఫస్ట్ అందరు తీసుకోండి వీడియో. మన హబ్సిగూడ సీతాఫలం సాయిబాబా గుడిలో ఈ విధంగా చేస్తామని ఇలా తెలంగాణ మొత్తం స్టేట్ అందరికి పోవాలి ఈ వీడియో. ఎందుకంటే మనం ప్రతిసారి చెప్తున్నాం కానీ ఎవ్వరికి ఈ మెసేజ్ పోతలేదు. ఏ గుళ్ళలో కూడా ఈ విధంగా చేస్తలేరు, ఏదో ఒక రెండు గుళ్ళలో చేస్తున్నట్టున్నారు. ఇట్లా చేస్తే అన్ని గుళ్ళలో బాబా యొక్క గొప్పతనం అందరికీ తెలుస్తుంది. మనం కేవలం గుడికి రావడమే కాదు, ఈ యొక్క మెసేజ్ అనేది కూడా అందరికీ పోవాలి. కాబట్టి నేను ప్రతి గురువారం మీ అందరికీ బాబా చరిత్ర ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ఈ స్టేట్లో ఉన్న, అంటే మనం తెలుగు మాట్లాడుతున్నాం కాబట్టి తెలుగు స్టేట్లలో ప్రతి బాబా గుడిలో బాబా యొక్క అధ్యాయాలు చెప్తే మంచిగా, బాబా గారి అధ్యాయం వచ్చిన ప్రతి గురువారం ఎలాగూ మనం అన్నప్రసాదం చేసుకుంటున్నాం కాబట్టి బాబా యొక్క చరిత్ర విని ప్రతి గురువారం ఒక అధ్యాయం లాగా బాబా చరిత్ర విని ఆ అధ్యాయం విన్న తర్వాత బాబా ప్రసాదం స్వీకరించి వెళ్తే ఆ రోజు బాబా చరిత్ర విన్నట్టుగా ఉంటుంది, అలాగే బాబా గారి ప్రసాదం స్వీకరించినట్టుగా ఉంటుంది, బాబా గారిని దర్శించుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి నేను బాబా గారి మొదటి అధ్యాయం నేను ఒకసారి మళ్ళీ తెలియజేస్తున్నా. బాబా గారు మొదటిసారి షిరిడీకి వచ్చినప్పుడు ఒక వేప చెట్టు కింద కూర్చొని ఉండే. ఆ వేప చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు బాబా గారు ఒక 12 ఏళ్ల బాలులాగా ఉండే. ఈ 12 ఏళ్ల బాలులాగా ఉండి కూడా బాబా గారికి గడ్డం భూమిపై కాంతుండే. ఈ గడ్డం భూమిపై కాంతున్నప్పుడు ఇతని ఏజ్ చూస్తే 12 ఏళ్ల బాలం లేకుంది, ఈ గడ్డం మొత్తం భూమిపై కాంతుంది ఏంది అని చెప్పేసి చాలామంది వాళ్ళని వాళ్ళని ప్రశ్నించుకుంటుండే. ఆ తర్వాత వాళ్ళని వాళ్ళని ప్రశ్నించుకున్న తర్వాత బాబాను కూడా ప్రశ్నించడం జరిగింది. బాబా గారు వారికి ఏం సమాధానం చెప్పకుంటుండే, ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటుండే. ఒకసారి అక్కడ ఈ శివమూగుతారంటారు పూనకాలు, ఇలా ఆ రోజులలో ఒకరికి పూనకం వస్తే వారిని పిలిచి అడిగారు, ఈ ఎవరైనా అని చెప్పేసి. అడిగితే అతను ఒక గడ్డపార తెప్పించేసి ఇక్కడ తవ్వండి అని చెప్పిండు. ఎక్కడ బాబాగారు కూర్చుని ఆ చెట్టు దగ్గర తవ్వండి అని చెప్పిండు. ఆ తవ్వితే కింద కొన్ని మెట్లు కనిపించినాయి, ఏదో గృహం లెక్క కనిపించింది, కింద బొయ్యారం లాగా కనిపించింది. అప్పుడు బాబాగారు వచ్చి, దయచేసి ఇది మూసేయండి, ఇది మా గురుస్థానం, ఒకప్పుడు మా గురువు గారిని నేను ఇక్కడే సేవించాను, బాబాగారు ఇది మా గురుస్థానం, మేము కొన్ని సంవత్సరాలు ఇక్కడ మేము గురువులకు పూజలు చేసినాం అని చెప్పేసి బాబాగారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళతోని బాబాగారు ముగించేసారు. కొద్ది రోజుల తర్వాత పక్కకి అక్కడే ఇల్లు కడుతుంటే ఇల్లు కోసం కింద తవ్వుతారు కదా, ఆ తవ్వేటప్పుడు వీళ్ళకి ఏదో లోపల బొయ్యారం లాగా కనిపిస్తుంది. వాళ్ళు భయపడేసి మూసేసారు. తర్వాత ఒకరోజు పిల్లలు ఆడుతుంటే పిల్లలు కూడా అక్కడ బాగుపడిందని చెప్పేసి పోయి ఒక బండ తొలగించి చూస్తే అక్కడ నుంచి కూడా అండర్ గ్రౌండ్లోకి మెట్లు కనిపిస్తున్నాయి.
మనం తీయలేదా? అక్కడ తీయేద్దాం వాళ్ళని కూడాను మనతోను.
అప్పుడు వాళ్ళు ఏం చేసిరంటే ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి అక్కడ తవ్వి చూస్తే 4 ప్రమిదలల్లా దీపాలతో 4 ప్రమిదలు ప్లస్ తిని పడేసిన వేప గింజలు, తిని పడేసిన వేప గింజలు. అంటే ఎవరో మొత్తానికైతే అక్కడ నివాసం ఉండేనా లేదా? తిని పడేసిన వేప గింజలు ఉన్నాయి, 4 ప్రమిదలు ఉన్నాయి. ఏది అండర్ గ్రౌండ్, ఇప్పుడు దీని కింద ఉన్నాయి అనుకుందాం, దీని కింద ఉన్నాయి అనుకుందాం. ఆ దీపాలు పెట్టింది ఎవరు, ఎట్కైనా వచ్చింది, మనం నమ్ముతామా, మనం డౌట్ తింటామా లేదా? అట్లాంటిది ఆ రోజులలో షిరిడీలా బాబా గారు ఏ వేప చెట్టు కింద కూర్చున్నారో ఆ వేప చెట్టు కింద 4 ప్రమిదల దీపాలు, తిని పడేసిన వేప గింజలు. ఎవరైనా ఎప్పుడు ధ్యానంలోనే ఉంటున్నాడు, 12 ఏళ్ళ ఏజ్ బాలుని లేక ఉన్నాడు, గడ్డం భూమికి వాంతుంది, ఎవరైనా అని చెప్పేసి వాళ్ళని వాళ్ళని ప్రశ్నించుకోవడం జరిగింది. ఆ శివముగట ఆయన ఎవరైతే ఆ పూనకాలు వచ్చిన ఆయనతో చెప్పిస్తే సాక్షాత్ అతను దేవుడికి సంబంధించిన మనిషి, అతను ఒకప్పుడు ఇక్కడ నివసించిండని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు తవ్వుతుంటే బాబాగారు వచ్చేసి అది మోయించారు. ఇది మొదటి పార్ట్. రెండో పార్ట్ వచ్చేసి బాబాగారు సెకండ్ టైం చాంద్ పాటిల్ వారి యొక్క మేనల్లుని పెళ్లి కోసం అతనికి మాట ఇచ్చింది కాబట్టి షిరిడీకి రావడం జరిగింది. ఫస్ట్ టైం వెళ్ళిపోయిండు, అందరు విసిగిస్తున్నారు ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని వెళ్ళిపోయిండు. సెకండ్ టైం చాంద్ పాటిల్, ఎందుకంటే ఆయన గుర్రం ఫలానా దగ్గర ఉందని చెప్పేసి చెప్పి ఆయనని గుర్రం దొరికేలాగా చేసిండు బాబా గారు. అప్పుడు అతను అనుకున్నాడు, ఆ చాంద్ పాటిల్ చాలా ధనవంతుడు, కానీ ఆ గుర్రంతో ఆయన కలిసి వస్తుంది కాబట్టి ఆ పోయిన గుర్రాన్ని బాబా గారు మళ్ళీ పట్టి ఇచ్చారు కాబట్టి, అంటే పలానా దగ్గర ఉందని చెప్పేసి ఆయన చెప్పింది కాబట్టి వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే గుర్రం ఉంది. నేను ఇంత వెతికితే కనిపించిన గుర్రం బాబా గారు చెప్పిన తర్వాత నాకు దొరికిందని చెప్పేసి అతను సంతోషపడి బాబా గారిని ఒక భగవంతునిలాగానే అనుకొని ఎప్పుడు అప్పుడప్పుడు వచ్చేసి బాబా గారిని దర్శించుకుంటూ వెళ్తుండే. ఒకసారి ఏమైంది, మా మేనల్లుని పెళ్ళుంది, మీరు రావాలని చెప్పేసి షిరిడీకి బాబా గారిని రమ్మని చెప్తే రెండోసారి బాబా గారు ఆ ఊరోళ్ళందరూ, మనం ఇప్పుడు పెళ్ళైన తర్వాత డిన్నర్ పోతామా, రిసెప్షన్ అంటాం, అట్లా ఆ రోజులలో బాబా గారు కూడా అందరూ ఎడ్ల బండిలలో షిరిడీకి వెళితే బాబా గారు కూడా వెళ్ళడం జరిగింది. ఆ రెండోసారి బాబా గారు షిరిడీకి వచ్చినప్పుడు ఆ గుడి పంతులు, ఆ ఊరు గ్రామ గుడి ఖండోబా టెంపుల్, ఆ ఖండోబా టెంపుల్ గుడి పంతులు బాబా గారిని గుర్తుపట్టిండు. అరే ఒకప్పుడు ఈ చెట్టు కింద కూర్చున్న మహానుభావుడు ఇద్దరే అని చెప్పేసి యా సాయి అని పిలిచిండు. యా సాయి అంటే మరాఠీలో రాండి సాయి అని. బాబా గారికి పేరు లేదు, దేవుడు ఓన్లీ యా సాయి అనేసరికి బాబా కూడా లోపలికి వచ్చారు. అప్పుడు వేరే వాళ్ళు బాబా గారిని మీ పేరు ఏంటంటే, ఇతను నన్ను సాయి అని పిలిచిండు, మీరు కూడా నన్ను సాయి అని పిలవండి అని చెప్పేసిండు.
పంపించమన్నారు. ఆయన ఇడిచిపెట్టాడు ఇప్పుడే.
అట్లా బాబా గారికి సాయినామం అనేది స్టార్ట్ అయింది. బాబా గారికి సాయి పేరు ఎట్లా వచ్చిందంటే, ఎప్పుడైతే ఆ మహాల్సపతి అనే పంతులు యా సాయి అన్నాడో అప్పటి నుంచే ఈ బాబా గారికి సాయినామం అనేది స్టార్ట్ అయింది. ఇది మొదటి అధ్యాయం.
నేను వచ్చే వారం కూడా ఇంకా మొదటి అధ్యాయంలో కొంత వివరణ మీకు ఇస్తా. ప్రతి గురువారం ఈ విధంగానే మనం చెప్పుకుందాం బాబా చరిత్ర. మీరు ఇంతమంది వచ్చారు కాబట్టి ఇంతమందికి బాబా గురించి తెలియజేయాల్సిన బాధ్యత మా హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 1 సాయిబాబా గుడి, మా ఆలయ కమిటీ వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. బాబా చరిత్ర వచ్చే ప్రతి భక్తునికి బాబా గురించి తెలియాలి, బాబా యొక్క లీలలు అందరికీ తెలియాలని చెప్పేసి మా కమిటీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయాన్ని నేను మీ అందరూ కూడా బోధిస్తున్నా. మీలో కూడా బాబా తత్వం వెలువడాలి, మీరు నలుగురికి బాబా యొక్క గొప్పతనం తెలియజేయాలి. సాయి లీలామృతం చదవండి, బాబా యొక్క భక్తిని పొందండి. సాయి బాబా కీ, సాయి బాబా కీ, సాయి బాబా కీ. అలాగే ప్రతి గురు.